మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న రాత్రి బొమ్మలగుడి సమీపంలో శివం హిల్స్ కాలనీలోని మహిళా సోదరిమణుల ముఖ్య సమావేశం GHMC deputy floor leader స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ సతీమణి జమునతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న రాత్రి బొమ్మలగుడి సమీపంలో శివం హిల్స్ కాలనీలో మహిళా సోదరీమణులు ముఖ్య సమావేశం GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్ స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ సతీమణి జమునతో పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బొమ్మలగుడి సమీపంలో ఉన్న వివిధ కాలనీ మహిళలు సోదరీమణులందరూ పాలు పంచుకొని జమునమ్మ చెప్పిన సందేహాలను దేశంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్న మోడీ పాలనలో జరుగుతున్న అభివృద్ధిని ఏ ప్రభుత్వం చేయలేదని తెలియపరుచుకుంటూ మహిళా రిజర్వేషన్ అమలు చేసిన ఏకైక వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ప్రతి పేద వాళ్ళింటికి ఇప్పుడు కూడా 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నుండి ఇస్తున్నారని తెలిపారు. మనం ఇంత సురక్షితంగా ఉన్నామంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కట్టుదిట్టమైన చర్యల వల్ల మనం ఇంత సుఖ సంతోషంగా ఉంటూ పొద్దున లేస్తే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా తిరిగి ఇంటికి వస్తారన్న వచ్చేంత వరకు బిక్కి బిక్కుమని మన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా ఎలాంటి ఉగ్రదాడులు లేకుండా మనం ఇంత సురక్షితంగా కాపాడుతున్న ఎవరంటే మన దేశ ప్రధాని మోడీ అని అన్నారు. కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మన ఈటల రాజేందర్ని గెలిపించుకుందామని అన్నారు.